మీడియా మిత్రులందరికీ నా నమస్కారం అండి ఈరోజు మా గవర్ కార్పొరేషన్ డైరెక్టర్లు ఈవేళ ఈ వేదిక మీద ఉన్నావు అది చంద్రబాబు నాయుడు గారు చలువ చంద్రబాబు నాయుడు గారు మరి పవన్ కళ్యాణ్ గారు మోడీ గారు మమ్మల్ని అందరినీ కూడా ఈ గవర్ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించినందుకు ముందుగా వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టామంటే ఈ ఉత్తరాంధ్ర చాలా వెనకబడిపోతుంది ఇక్కడ అన్యాయం చేస్తుందని చాలామంది వైసీపీ వాళ్ళు చాలామంది చెప్తున్నారు ఈవేళ ఈ ఉత్తరాంధ్రలో చంద్రబాబు నాయుడు గారు ఈ వన్ ఇయర్లో మంచి సంక్షేమ కార్యక్రమాలు చేశారు మొన్న యోగాంధ్ర పెట్టారు ఇక్కడ విశాఖపట్నంలో ప్రపంచం అంతా కూడా చూసింది ఈవేళ విశాఖపట్నంలో ఈవేళ ఇంతమంది ఇంత సక్సెస్ అవ్వడం ఈ ఉత్తరాంధ్రాన్ని చాలా ప్రపంచంలో మంచి ఖ్యాతి తీసుకొచ్చారు మోడీ గారు కానీ అండి అలాగే మన చంద్రబాబు గారి నాయకత్వం ఈవేళ మనకి ఈ విశాఖపట్నంలో నిన్న కాక మొన్న మన అశోక్ గజపతి గారిని మనకి గవర్నర్గా చేశారు నిజంగా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞత తెలియజేసుకోవాలా ఆయన ఎప్పటి నుంచో తెలుగుదేశం పుట్టిగారి నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నారు అటువంటి వ్యక్తికి ఈవేళ ఇంత మంచి పదవి రావడం నిజంగా ఉత్తరాంధ్ర నుంచి మీ అందరం ఎంతో గర్వపడుతున్నాం ఇబ్బందులు పెట్టారు ఆయన చాలా మంచి వ్యక్తి ఆయన ఆస్తులు దానతత్వం చేసేవారు ఆయన ఎంతోమంది ఎన్నో భూములు దేవాలయాలకు కూడా ఇచ్చారు అటువంటి వ్యక్తిని యూస్లెస్ ఫెలు వెధవా అని సంబోధించే ఈ వైసీపీలు చాలా అవమానకరంగా అవమానించారు అటువంటి వ్యక్తిని ఈవేళ మా నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ఉన్నతమైన స్థానంలోకి పెట్టి గవర్నర్గా మన ఉత్తరాంధ్రకి ఇంతవరకు కూడా ఏ వ్యక్తిని కూడా గవర్నర్ ఉత్తరాంధ్రాకి రాలేదు మన అశోక్ గజపతి రాజు కాని అని అలాగే కింజరపు కింజరపు రామ్మోహన్ నాయుడు గారిని విమాన శాఖ మంత్రిగా అలాగే సామాన్య కార్యకర్తని ఒక అప్పల్లాడి కానీ కలిశెట్టి అప్పల్లాడు గారిని ఎంపీగా చేయడం నిజంగా చెప్పాలంటే గర్వకారణం అటువంటి వ్యక్తుల్ని ఈ ఉత్తరాంధ్రలో ఎంతో మందిని తయారు చేశారు ఈ ఇప్పుడు లోకేష్ గారి నాయకత్వంలో కానీ చంద్రబాబు గారి నాయకత్వంలో కానీ ఈవేళ ఈ ఐటీ సెక్టర్లో కానీ ఇంకా ఇవన్నీ ఇక ఏమైనా సరే ఇండస్ట్రీస్ కానీ ఈ వన్ ఇయర్లో కూడా చాలా మందితో మాట్లాడి ఈ విశాఖపట్నానికి తీసుకొచ్చి చాలా కృత అభివృద్ధి చేస్తున్నారు ఈవేళ భోగాపురం ఎయిర్పోర్ట్ కానీ అనివ్వండి అలాగే మరి ఎన్టీబీసీ అవిన కానివ్వండి మరి స్టీల్ ప్లాంట్ అవనివ్వండి మే మెట్రో ఈవేళ మెట్రో రైలు మెట్రో కూడా ఇవాళ ఇవాళ విశాఖపట్నానికి వస్తుంది ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఈ వన్ ఇయర్లోనే ఈ వన్ ఇయర్లోనే ఇక్కడ చేసుకోగలుగుతాము ఏ ఈ ఐదు సంవత్సరాలు ఈ ఉత్తరాంధ్రకి దోచుకోవడమే కానీ వైసీపీ వాళ్ళు ఏమైనా ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చారా బెదిరించి ఎన్నో ప్రాజెక్టులు కష్టపడి ఇంత లాస్ట్ గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారు మొత్తం అందరినీ పారిశ్రామికవేత్తలు అందరినీ విశాఖపట్నం తీసుకొస్తే వాళ్ళందరినీ తరిమి కొట్టారు భయపెట్టారు భయభ్రాంతులు చేశారు ఈవేళ విశాఖపట్నం రావాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు ఈవేళ చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ వెళ్ళారు మళ్ళీ వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తున్నారు చంద్రబాబు గారు మక్కును చూసి ఈవేళ అందరూ కూడా లోకేష్ బాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మోడీ గారు కానీ ఈవేళ ఉత్తరాంధ్రాన్ని డెవలప్ చేయడానికే కంకణం కట్టుకున్నారు అటువంటి నాయకులు దగ్గర మేము అందరం పనిచేయడం నిజంగా మాకు అదృష్టం ఈవేళ చాలామంది ఉత్తరాంధ్రకి అన్యాయం జరగట్లేదు న్యాయం జరుగుతుంది అని మేము భావిస్తూ ఈవేళ ఈ ప్రశ్న जय तेलि देशो जय जय तेलि देशो कोटम నాయਕत्व वरदलाले